హలో అండి అందరికీ. ఈరోజు అయితే బ్యూటిఫుల్ శారీస్ అండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. సో, చాలామంది కామెంట్ చేస్తున్నారు ఈ ఫస్ట్ శారీ కోసం అయితే. నాకు తెలిసి ఎన్ని కామెంట్స్ వచ్చాయో అండి. సో, ఫైనల్‌గా చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యింది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం వెంటనే గ్రాబ్ చేసుకోండి. సో, కొన్ని మంత్సెస్ అయ్యింది అండి ఈ శారీ రీస్టాక్ అవ్వడానికి. మళ్ళీ అవుతుంది అనేసి నమ్మకం కూడా లేదు. ప్రజెంట్‌గా అయితే అప్పుడు కలర్స్ ఉండే. ప్రజెంట్‌గా అయితే ఈ ఒక్క కలర్ అవైలబుల్‌గా ఉంది. మంచి గ్లాస్ క్రష్‌లో వచ్చేస్తుందన్నమాట. క్యాండీ క్రష్ టైప్‌లో ఉంటుంది అండి. చాలా చాలా బాగుంది అసలుకి క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. వర్క్ కూడా మనకంతా కూడా హ్యాండ్‌మేడ్ వర్క్ అయితే చేశారు. మనకు మగ్గం వర్క్ వేయించుకుంటే ఎలా ఉంటుందో అంత బాగా వచ్చిందన్నమాట. సో, వర్క్ కోసమైనా ఈ శారీ తీసుకోవచ్చు. ఈవెన్ కలర్ కాంబినేషన్ కూడా అంతే బాగుంది. మంచి బ్లూ గ్రీన్, అసలుకి ఎంత యూనిక్ కలర్ కాంబినేషన్ కదా! ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్‌గా ఉంది అండి. సో, వర్క్ చూసుకుంటే మనకు చిన్నగా కతోనా టైప్‌లో వచ్చేసి దాంట్లో మనకు రైస్ బీడ్స్ అయితే యాడ్ చేశారు అండి. ఈవెన్ శారీలో మొత్తం కూడా మనకు పళ్ళు పాటంతా కూడా చిన్న చిన్నగా అక్కడక్కడ రైస్ బీడ్స్‌తోని మంచిగా ఫ్లవర్ షేప్ అయితే చేశారు. శారీకి డౌన్‌లో కూడా అక్కడక్కడ వచ్చేస్తుంది. మిగతా అంతా కూడా మనకు ప్లెయిన్‌గా అయితే వచ్చేస్తుంది. మంచి క్రస్ టైప్‌లో ఉంది కదా! కొంచెం షైనీ కూడా ఉంటుంది అండి. సో, బాడీ హగ్గింగ్‌గా చాలా చాలా బాగుంది శారీ మాత్రం. సూపర్ అంటే సూపర్ హై క్వాలిటీలో ఉంటుందన్నమాట. సో, దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే ఇంకా ఎక్సలెంట్. బేసిక్‌గా ఇలాంటి వర్క్ మనం నార్మల్‌గా వేయించుకోవాలి అనుకుంటేనే పదహారు వందలు పదిహేడు వందలు అవుతుంది అండి. సో, శారీతో కలిపి దగ్గర దగ్గరగా అదే ప్రైస్‌కి వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం మిస్ చేసుకోకండి. సో, మనకు ఫ్రంట్ నెక్ వస్తుంది. మనం అడ్జస్ట్ చేసుకోగలుగుతాం అనుకుంటే దాన్ని బ్యాక్ నెక్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. స్లీవ్స్‌కి చూసుకుంటే ఇలాగ సింపుల్ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ స్టోన్ వర్క్ శారీ కూడా నియర్లీ చాలా మంత్సెస్ అయింది. ఫైనల్‌గా ఇప్పుడు రీస్టాక్ అయింది అండి. సో, ఎన్ని కామెంట్స్ అంటే ఈ టూ శారీస్‌కి అయితే చాలా చాలా కామెంట్స్ వచ్చేసాయి. సో, ఎలాగో రీస్టాక్ అయిందనేసి మళ్ళీ తీసుకున్నాను. ఇది కూడా అంతే అండి, లిమిటెడ్లో ఉంటుంది. కావాలి అనుకుంటే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇది రిప్లికా కాదు, అలా అనేసి సిక్స్ థౌసండ్ రూపీస్ శారీ కాదు అండి. ఇది త్రీ థౌసండ్ రేంజ్లో వచ్చిన శారీ అనమాట. సో, ఫస్ట్ క్వాలిటీ త్రీ థౌసండ్లో ఫస్ట్ క్వాలిటీ అనమాట. ఓకే, నేను ఇలాగ గోల్డ్ బీడ్స్ ఉన్న తీసుకున్నాను. సో, సిల్వర్ బీడ్స్ ఆల్రెడీ ఇంతకుముందు చూపించాను కదా, గోల్డ్ బీడ్స్ ఉన్న తీసుకున్నాను. కలర్ కూడా చూడండి, ఇది కొంచెం బ్లూకి గ్రీన్కి మధ్యలో ఉంది అండి. సో, మనకు అక్కడ వచ్చిన స్కాలప్ వర్క్ కానీ ఈవెన్ అక్కడ వచ్చిన స్టోన్ వర్క్ కానీ చాలా బాగా అయితే హైలైట్ చేశారనమాట. సో, ఇప్పుడు ప్రైస్ కూడా డ్రాప్ అయింది. అప్పుడు నేను తీసుకున్నప్పుడు నియర్లీ త్రీ థౌసండ్ అలా పడింది. ఇప్పుడు ప్రజెంట్గా టూ సెవెన్ అలా వచ్చేస్తుంది అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద మీకు లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో. మీకు ఆల్ ప్రొడక్ట్ లింక్ అని చెప్పి డైరెక్ట్గా ఒకే లింక్ కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేస్తే అన్ని ప్రొడక్ట్స్ అయితే కనిపిస్తాయి అనమాట. సారీకి పైన అంత ప్లెయిన్గా వచ్చేసి కింద మనకు ఓన్లీ కింద కుచ్చుల దగ్గర మాత్రమే, ప్లేట్స్ దగ్గర మాత్రం మనకు వర్క్ అనేది ఇస్తారు. బ్లౌజ్ చూసుకుంటే సేమ్ సెల్ఫ్ కలర్లో వచ్చేసి పైన సింపుల్ బుటీస్ అయితే వచ్చేస్తుంది అండి. కింద మనకు మంచి స్కాలప్తోని సారీలో వచ్చిన హెవీ వర్క్ ఇక్కడ వస్తుంది. సారీ అయితే వెయిట్ ఉంటుంది అండ్ సాటిన్ టైప్లో ఉంది అండి. ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే స్పేస్ సిల్క్ అండ్ సాటిన్ రెండు మిక్స్లో అనిపిస్తుంది అనమాట. పర్టికులర్గా ఇదే ఫ్యాబ్రిక్ అని చెప్పలేను. సో, రెండు మిక్స్లో అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది సారీ క్వాలిటీ కూడా. అండ్ ఈ సారీ ఈ మధ్యలో చాలా ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి.
సో ఇది ఒకటి, దీనికి మళ్ళీ పింక్ అండ్ మెరూన్. సో ఈ రెండు కలర్స్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో నేను అదే ప్యాటర్న్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుందనేసి ఇలా అయితే ట్రై చేశాను. మనకు మంచి పిచ్ why ప్రింట్తో బాగా అయితే హైలైట్ చేశారు. సో పళ్ళు చూసుకుంటే ఇలా కాఫీ కలర్ వచ్చేసింది అనమాట. దానిపైన మనకు పిచ్ why print అయితే ప్రొవైడ్ చేశారు. ఈవెన్ మనకు సారీలో కూడా అండి, సారీకి డౌన్ పార్ట్లో కూడా మంచి ప్రింట్ అయితే వచ్చేస్తుంది అనమాట. కౌ థీమ్ ప్రింట్తో చాలా బాగా హైలైట్ చేశారు. సారీ మిడిల్ పార్ట్ ఏంటంటే మనకి ఇలాగ జెరీ లైన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది డోలా సిల్క్లో వచ్చేసింది అండి. సో మనకు మంగళ సిల్క్ మంగళగిరి సిల్క్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్గా. దాని links కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇలా చూసుకున్నట్లయితే కలర్ మంచి ఆరెంజ్ కలర్ చాలా బాగుంది. సో పైన సింపుల్గా చిన్న బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. సో లుక్ కానీ క్వాలిటీ కానీ రెండు బాగున్నాయి. ఇది వాషబుల్ అండి, ఇంట్లో చక్కగా వాష్ చేసుకోవచ్చు. ఎలా చేసినా కలర్ పోదు, ముడత రాదు. ఇలా చూసుకుంటే ఇది మనకు బ్లౌజ్ నియర్లీ నైంటీ పాయింట్స్ ఉంటుంది. లెంత్ ఈజీగా సరిపోతుంది అండి. సో పైన simple running border, sari zari lines ఏవైతే ఇచ్చేసారో బ్లౌజ్లో కూడా కామన్గా వచ్చేసింది. సారీకి డౌన్లో సేమ్ మనకు బార్డర్ అయితే రన్నింగ్లో వచ్చేసింది. అండ్ బటర్ఫ్లై సారీస్కి పిచ్చ క్రేజ్ ఉంది. సో ఇంతకుముందుకు నేను ఆల్రెడీ స్టోన్ వర్క్ది ఇంతకుముందుకే చూపించాను అండి. సో ఇప్పుడు నేను స్టోన్ వర్క్ లేకుండా, చాలామంది స్టోన్ వర్క్ లేకుండా కూడా చూపించండి అని కామెంట్ చేశారు. సో స్టోన్ వర్క్ లేకుండా చూపిస్తున్నాను అండి. ఇలా చూసుకుంటే మంచి బటర్ఫ్లై థీమ్ ఎంత క్యూట్గా ఉందో చూడండి. సారీ అయితే జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు. అది కూడా సాఫ్ట్ జార్జెట్, స్మూతీ స్మూతీగా ఉంది. So rough and tough use, washable, ఎలా వాష్ చేసినా ఏం కాదండి. ఈవెన్ వాషింగ్ మిషన్లో కూడా వేయొచ్చు అనమాట. ఇలా చూసుకుంటే దీనికి బార్డర్స్ అయితే ఏమీ ఉండదు. పళ్ళులో ఎక్కువగా బటర్ఫ్లైస్ వస్తుంది. మిగతా సారీ డౌన్ పార్ట్ ఎక్కడైతే బ్లూ కలర్ ఇచ్చారో ఆ బ్లూ కలర్ మొత్తం పెద్ద పెద్ద బటర్ఫ్లైస్ ఇచ్చేసారు. పైన పింక్ కలర్ కాంబినేషన్ అండి, పింక్ లైక్ పీచ్ పింక్ టైప్లో ఉంటుంది. అక్కడ ఏంటంటే చిన్న బటర్ఫ్లై థీమ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో లుక్ మాత్రం అద్దరిపోయింది. దీనికి మనకు కాంట్రాస్ట్ కలర్లో ఇలా బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేశారు అండి. సో చక్కటి బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చేసి ఫుల్గా బటర్ఫ్లైస్ అయితే ఇచ్చేసారు పింక్ కలర్లో. మంచిగా అనిపిస్తుంది. దగ్గర దగ్గరగా మీటర్ ఉంటుంది లెంత్ చూసుకున్నట్లయితే. క్వాలిటీ అయితే మంచి సూపర్ క్వాలిటీలో వచ్చేసింది. ఈ సారీ ఫ్యాబ్రిక్ మాత్రం ఫ్యాబ్రిక్ కోసమే తీసుకోవచ్చు అండి. సో సారీ ప్యాటర్న్ పక్కెట్టండి, దీన్ని ఫ్యాబ్రిక్ కోసమే తీసుకోవచ్చు. ఎవరికైనా కూడా సెట్ అయిపోవాల్సిందే, అంత బాగుంది. స్మూతీ స్మూతీగా అసలు ఎలాంటి ఇరిటేషన్ ఉండదు. మనం ట్రావెలింగ్స్కి వెళ్ళినప్పుడు, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు సో చక్కగా వేసుకెళ్ళొచ్చండి. కమింగ్ సమ్మర్స్లో ఏదన్నా మనకి ఈవెంట్స్ ఉన్నా కూడా దీన్ని అయితే ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు. ఎందుకంటే అసలు అంత మెత్తగా ఉంది, లుక్ క్లాసీగా ఉంటుందన్నమాట. సో సూపర్గా ఉంది అండి. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో ప్రీమియంగా ఉంది. మనకు లైక్ డాట్స్ మొత్తం ఓవరాల్ సారీ అంతా డాట్స్ ఇచ్చేసారు. పళ్ళు ఒకటి ప్రింటెడ్ వచ్చేస్తుంది. అండ్ బోత్ బార్డర్ చూడండి, పైన చిన్న బార్డర్ వచ్చేస్తుంది. డౌన్లో ఏంటంటే మనకు ఎలిఫెంట్ థీమ్ బార్డర్ అయితే ఇచ్చేసారు. నీట్గా వచ్చింది. ఈవెన్ అక్కడ వచ్చిన జెరీ క్వాలిటీ కూడా, బార్డర్లో వచ్చిన జెరీ క్వాలిటీ కూడా ప్రీమియంగా ఉంది అండి. సారీ ఓవరాల్గా చెక్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. అది కూడా జెరీతో అయితే ఇచ్చేసారు. ఈవెన్ బ్లౌజ్లో కూడా చెక్స్ అయితే కంటిన్యూ అయిపోతుంది. ఇక్కడ మనకి ఇలాగా ఫ్లవర్స్ షేప్ అయితే ఇచ్చేసారు. రోజ్ ఫ్లవర్ షేప్తోని ప్రింట్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. బోత్ రన్నింగ్ బార్డర్స్ అయితే ఇచ్చేసారు. క్వాలిటీకి అయితే ఈజీగా టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇస్తాను అండి. అండ్ మోస్ట్ ట్రెండింగ్లో ప్రజెంట్గా ఏదన్నా బాగా ట్రెండింగ్లో ఉంది అంటే ఈ సారీ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది అండి. సో మంచి తాంజోర్ పెయింట్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట.
బడ్జెట్లో. So three thousand four thousand అన్నిటికీ పెట్టలేం కదండి. సో కొంచెం తక్కువలో కావాలి అండ్ అదే లుక్లో కావాలి అనుకుంటే మాత్రం దీన్ని ట్రై చేయొచ్చు. లావెండర్ అండ్ కింద మనకు గ్రీన్ రెడ్ కలర్, రెడ్ కలర్లో మంచి కలర్ ఆప్షన్తో అయితే ఇచ్చేసారు. లైట్గా ఉంది అండి కలర్. సో పళ్ళు పాటు చూడండి అసలు ఎంత బాగా ఇచ్చారో. మనకు రామచిలకల థీమ్ అయితే వచ్చేస్తుంది. సో మిడిల్లో మంచి లోటస్ థీమ్. ఇదంతా కూడా ప్రింట్ అండి, పెయింట్ కాదు. హ్యాండ్తో చేసిన పెయింట్ అయితే అస్సలు కాదు, ప్రింట్. ప్రింట్ ఇచ్చినా కూడా మరి బడ్జెట్లో రావాలి అంటే మనకు ప్రింటే వచ్చేస్తుంది అండి. సో మనం ఎంత అమౌంట్ పెడితే అంత, మనం వేయించుకుంటే వేరే ఉంటుంది, సో కొనుక్కుంటే వేరే ఉంటుంది కదా. మొత్తం అంతా కూడా మనకు కింద బార్డర్ గ్యాప్ బార్డర్ థీమ్ వచ్చేసి దాంట్లో చక్కగా ఇలాగ తాంజోర్ పెయింట్ అయితే ఇచ్చేసారు. ఈవెన్ సారీలో కూడా జెరీ లైన్స్ వచ్చేసింది. వాటి మధ్యలో అక్కడక్కడ మళ్ళీ మనకు ఈ రామచిలకల థీమ్ పెయింట్ అయితే ఇచ్చేసారనమాట. బ్లౌజ్ కూడా మీటర్ ప్లేస్ ఇచ్చేసారు. రన్నింగ్ బార్డర్స్ అయితే వచ్చేసింది. And one of the beautiful saree అండి. ఈ సారీ కూడా చాలా బాగుంటుంది. సో కమింగ్ వెడ్డింగ్స్ కానీ, చాలా వెడ్డింగ్స్ ఉన్నాయి, వెడ్డింగ్స్కి కానీ లేదనుకుంటే ఇంట్లో ఏదైనా అకేషన్స్ ఉన్నా కూడా ఇలాంటి సారీ అయితే చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇది చూసుకుంటే చక్కటి పర్పుల్ కలర్ కాంబినేషన్తో వచ్చేస్తుంది అండి. లైక్ నాకు ఈ థీమ్ చాలా నచ్చింది. సో సారీలో చూడండి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో ఎంత బాగా హైలైట్ చేశారో. బనారసీ లుక్లో ఉంటుంది అండి, కొంచెం చాలా బాగుంది. పళ్ళు చూసుకుంటే ఇలాగా మనకు మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు. ఓవరాల్గా మనకు చిన్న చిన్నగా ఆ పికాక్ థీమ్ బుటీస్ అయితే వచ్చేసింది అండి. అది సిల్వర్ కలర్లో ఇచ్చేసారు. అండ్ లైన్స్ చూసుకుంటే మనకు మిగతా నార్మల్గా వచ్చిన లైన్ చూసుకుంటే గోల్డ్ కలర్ జరీతో అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో చాలా యూనిక్గా ట్రై చేశారు. ఈవెన్ బార్డర్స్లో కూడా అంతే అండి, గోల్డ్ అండ్ సిల్వర్ యూజ్ చేశారు. సో జెరీస్ యూజ్ చేశారనమాట. చాలా బాగుంది అసలు పికాక్ థీమ్. అక్కడ వచ్చిన క్వాలిటీ అయితే జరీ క్వాలిటీ ప్రీమియంగా ఉంది. సో ఎవరికైనా నచ్చితే మాత్రం మిస్ చేసుకోకండి. దీనికి బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ సింపుల్గా ఇచ్చారు అండి. మనకు కావాలి అనుకుంటే ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని మగ్గం వర్క్ వేయించుకోవచ్చు. ఆర్ ఎల్స్ కాంట్రాస్ట్లో తీసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ఇది కుట్టించుకున్నా కూడా పర్లేదు అండి, చాలా బాగుంది. చిన్న చిన్న బుటీస్తోని ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది అనమాట. సో links అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.